క్యిక్ బాక్సింగ్ క్రీడా అసోసియేషన్ ఇన్ఛార్జిగా అద్దంకి విజయ్ కుమార్ నియమితులు. నిజామాబాద్ క్యిక్ బాక్సింగ్ అసోసియేషన్ వారి తరపున అద్దంకి విజయ్ కుమార్ ఎడపల్లి బోధన్ మండల ఇన్ఛార్జిగా నియమితులైనందున శుక్రవారం రోజున మండల్ బోధన విద్యాశాఖ కార్యాలయంలో ఎంఈఓ నాగయ్య, మండల ఉపాధ్యాయ బృందం ఆధ్వర్యంలో విజయ్ కుమార్ను ఘనంగా శాలువతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ, విజయ్ కుమార్ బాల్యం నుండి క్రమశిక్షణతో కిక్ బాక్సింగ్ క్రీడలో నైపుణ్యతని పొందినారు. మండల పాఠశాల విద్యార్థులకు ఈ క్రీడని శిక్షణ ఇవ్వడానికి ఉత్సాహంగా ఉన్నారని తెలిపారు. ఇలాంటి క్రీడా పదవి బాధ్యతల్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విజయ్ కుమార్ ముందుకు సాగాలి అని తెలుపుతూ మండల విద్యాధికారి నాగయ్యను అభినందించారు.
సర్టిఫికేట్ ఇచ్చినట్టు ఇస్తారా?
ఆ శాలువ కప్పండి, శాలువ కప్పి వీడియో.
సర్టిఫికేట్ తీసుకోండి.
Secretary Nizamabad Panneru Srinivas, district kick boxing association. ఈరోజు బోధన్ మండలంలో బోధన్ అండ్ ఎడపల్లి మండల ఇన్ఛార్జిగా అడ్డంకి విజయ్ కుమార్ వారికి ఇన్ఛార్జిగా బోధన్ మండల అండ్ మేడిపల్లి మండల్ ఇన్ఛార్జిగా ఆయనకు ఈరోజు పత్రము అందజేశాము. ఇదే విధంగా ఈరోజు కిక్ బాక్సింగ్ అనేది రాష్ట్రపరంగా అన్ని విధాలా నడుస్తుంది. ప్రతి స్టేట్లో, ప్రతి గ్రామంలో జరగాలి, ప్రతి గ్రామంలో, మండలాల్లో డెవలప్మెంట్ కావాలి అనుకుంటున్నాము. కాబట్టి భారతదేశం కానీ, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా కానీ, Telangana Olympic Association of Sports Authority of Telangana ఏంటంటే, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ఏం చేయాలి అనుకుంటుందంటే, ప్రతి మండలాల్లో కిక్ బాక్సింగ్ అసోసియేషన్ డెవలప్మెంట్ కావాలి అనే ఉద్దేశంతో. కాబట్టి ఈరోజు ప్రతి మండలంకు, ప్రతి ఒక్క మండలంకి ఒక కిక్ బాక్సింగ్ కోచ్గా నియమించడం జరుగుతుంది. ఈరోజు విజయ్ కుమార్, అడ్డంకి విజయ్ కుమార్ గారికి ఎడపల్లి మండలం ఆయన బోధన్ మండలంగా ఇన్ఛార్జిగా నేను శ్రీనివాస్ అనగా District Secretary, Nizamabad Kick Boxing Association District సెక్రటరీగా ఈయనకి నియమించడం జరిగింది.
అంటే
విజయ్ కుమార్, అడ్డంకి విజయ్ కుమార్కి ఈరోజు మండల ఇన్ఛార్జిగా, కిక్ బాక్సింగ్ మండల ఇన్ఛార్జిగా వేయడం కారణం ఏంటంటే, ప్రతి మండలాల నుంచి ఒక మంచి విద్యార్థులని తీర్చిదిద్దాలి, ఆడిపియాలి, మంచిగా స్పోర్ట్స్ మెన్గా తయారు చేసి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో తీసుకెళ్తారని అనుకుని, ఆ ఉద్దేశంతో విజయ్ కుమార్, అడ్డంకి విజయ్ కుమార్కి మేము ఇన్ఛార్జిగా బోధన్ మండల, ఎడపల్లి మండల ఇన్ఛార్జిగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖేలో ఇండియా అనే గేమ్ అనేది ప్రతి భారతదేశంలో కానీ, తెలంగాణ రాష్ట్రం ప్రతి జిల్లాలో గేమ్స్ నడుస్తున్నాయి. ఖేలో ఇండియా లీగ్స్ టోర్నమెంట్స్ జరుగుతున్నాయి కాబట్టి మండలం డెవలప్ చేసుకోవాలి. నెక్స్ట్ రాబోయే రోజులలో సీఎం కప్ బి జరగనున్నది కాబట్టి ప్రతి పేరెంట్ కానీ తల్లిదండ్రులు ప్రతి ఒక్క వాళ్ళు దీనికి ఎంకరేజ్మెంట్ చేస్తూ పిల్లలకి ఎంకరేజ్మెంట్ చేస్తూ ఒక స్పోర్ట్స్ పరంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈ కిక్ బాక్సింగ్ అనే గేమ్ రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు ఉంది కాబట్టి, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా గుర్తింపు ఉంది, తెలంగాణ ఒలింపిక్ గుర్తింపు ఉంది కాబట్టి పిల్లలకి ఖేలో ఇండియా కానీ ఇది ఆడినా కానీ సర్టిఫికెట్స్ వచ్చేసి ప్రతి పిల్లలకి ఒక భవిష్యత్తులో యూజ్ అవుతుంది. ఖచ్చితంగా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా గుర్తింపు ఇస్తుంది కాబట్టి ప్రతి కాలేజీలో కానీ, గ్రామం కాలేజీ కానీ, యూనివర్సిటీ కానీ ప్రతి ఒక్క గేమ్లో మరి ఇన్వాల్వ్ ఉంది కాబట్టి కిక్ బాక్సింగ్ ప్రతి పిల్లలకు భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ గ్రామ అభివృద్ధి డెవలప్మెంట్ కమిటీగా ఇన్ఛార్జిగా విజయ్ కుమార్కి మేము ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు బోధన పట్టణంలో విజయ్ కుమార్కి మండల ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది.
Kick boxing association of Nizamabad తరఫున మరి బోధన వాస్తవ్యులైనటువంటి అద్దంకి విజయ్ కుమార్ వాళ్ళ నాన్నగారు
అద్దంకి లింగయ్య.
లింగయ్య మరి బోధన వాస్తవ్యులు. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఈ ఆటలలో తర్వాత ఇటువంటి వాటిలో చాలా ఉత్సాహంతో ముందుకెళ్ళి మరి బోధన్ మండలు అదేవిధంగా ఎడపల్లి మండలకు ఇన్ఛార్జ్గా డిస్టిక్ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ తరఫున మరి పిల్లలందరూ కూడా నేర్పడానికి ఉత్సాహంగా ఉన్నాడు. మరి ఈయన ఇటువంటి అవార్డులు ఇంకా నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో సాధించాలని మరి మా ఉపాధ్యాయుల తరఫున కోరుతున్నాము. మా దీవెనలు ఎప్పటికి కూడా అద్దంకి విజయ్ కుమార్ పైన ఉంటుంది కనుక నువ్వు ఇంకా ముందు చూపుకొని ఇటువంటి ఎన్నో ఎన్నో సాధించాలని కోరుతూ మరి ఈ కార్యక్రమం నాకు అవకాశం కల్పించినందుకు వాళ్ళ తండ్రి గారికి మరి మన నాగభూషణం అన్నకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఆయన మిత్రుడు, మీ పేరు? శ్రీ నిజామాబాద్, మీరు గురువులా? ఓకే.